M L C Warangal, Khammam, Nalgonda జిల్లాల గ్రాడ్యుయేట్స్ MLC ఎన్నికల ఫలితాలు ఆ, కౌంటింగ్ స్టార్ట్ కావడం జరిగింది. ఈ యొక్క కౌంటింగ్ సంబంధించి ఫస్ట్ రౌండ్లో ఆ, రౌండ్ల వా- వారీగా ఈ యొక్క కౌంటింగ్ ఉంటుంది. కాబట్టి ఫస్ట్ రౌండ్లో ఏ అభ్యర్థికి ఎన్ని ఓట్లు వచ్చినాయో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. మన మల్లన్న కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి తీన్మార్ మల్లన్నకు ముప్పై ఆరు వేల రెండు వందల పది ఓట్లు రావడం జరిగింది. రాకేష్ రెడ్డి, బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి రాకేష్ రెడ్డికి ఇరవై ఎనిమిది వేల ఐదు వందల నలభై ఓట్లు రావడం జరిగింది. బీజేపీ క్యాండిడేట్ ప్రేమేందర్ రెడ్డికి పదకొండు వేల మూడు వందల తొంభై ఐదు ఓట్లు రావడం జరిగింది. అశోకు ఆ, అశోక్ సార్కి తొమ్మిది వేల నూట తొమ్మిది ఓట్లు ఇండిపెండెంట్ క్యాండిడేట్ రావడం జరిగింది. ఇందులో మన గ్రాడ్యుయేట్ MLC కౌంటింగ్ సంబంధించి మొదటి రౌండ్లో చూసుకుంటా ఉంటే చెల్లిన ఓట్లు ఎనభై ఎనిమిది వేల మూడు వందల అరవై తొమ్మిది ఓట్లు చెల్లిన ఓట్లు అయితే, చెల్లని ఓట్లు ఏడు వేల ఏడు వందల ఇరవై ఎనిమిది ఓట్లు చెల్లని ఓట్లు. మరి ఇందులో టోటల్గా యావరేజ్గా చూసుకుంటే ఎవరికి ఏం మెజార్టీ వచ్చిందో చూసుకుంటా ఉంటే మన తీన్మార్ మల్లన్నకు ఆ, మెజార్టీ రావడం జరిగింది. ఆ తీన్మార్ మల్లన్నకు మొదటి రౌండ్లో ఏడు వేల ఆరు వందల డెబ్బై మెజార్టీ రావడం జరిగింది.